మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే శ్రావణ మాసంలో వచ్చినటువంటి మూడవ శనివారం రోజైతే ఈ విధంగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఉదయాన్నే పూజనైతే కంప్లీట్ అయిపోయింది. ఈరోజైతే టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను. నేనైతే టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే వీడియోనైతే ఏం షూట్ చేయను. టెంపుల్కి వెళ్ళేసి అయితే వస్తాము. ఈరోజు వెళ్ళేటువంటి టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాదు, శివాలయం అనమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అయితే చాలా డిస్టెన్స్లో ఉన్నాయి. తట్టు వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదా అనేసి మనకి జేవిఎస్లో ఉంటుందన్నమాట వినాయకుడు టెంపుల్. అక్కడికి సారీ శివాలయం చాలా బాగుంటుంది. ఆ పక్కనే భూదేవి అమ్మవారి టెంపుల్ ఉంటుంది, స్వయంభూ భూదేవి అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. ఆ రెండు టెంపుల్స్ కూడా చాలా బాగా అనిపిస్తాయి. అవి రెండు కూడా చాలా సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయాలు. అలాంటి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనకి తెలియకుండానే మనకి మనసుకి పాజిటివిటీ అయితే వస్తుంది. ఫైనల్గా అయితే మనకు కొన్ని కాజు వేసేసాను, ఇంతైతే సరిపోతుంది. తర్వాత అన్నం చూసాము, అన్నం కూడా అయినట్టే ఉంది. నేనైతే అన్నం పంపుతా అనమాట, అప్పుడే మంచి పొడి పొడిగా వస్తుంది, లేకపోతే అన్నం కొంచెం మెత్తగా వస్తుంది. ఇంకొంచెం ఇలా అన్నప్పుడు మనకి ఇలా పలుకులాగా రావద్దు, అలా ఉంటే మన అన్నము మంచిగా రాదు. దీని అయితే స్టవ్ బంద్ చేసుకుందాము. స్టవ్ బంద్ చేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని చల్లారబెట్టుకుందాము. ఆ లోపల చల్లారిపోయినాయి అనుకోండి, మనము అవి చల్లారే లోపల వీటి క్యూబ్స్ని కొంచెం ఆయిల్ వేసేసుకొని పైన కోటింగ్ మాత్రమే ఇలా కోట్ వచ్చేంత వరకు క్రిస్పీగా చేసుకుందాము. ఇది కొంచెం ఫ్లేమ్ పెద్ద పెట్టేసి ఒక రెండు నిమిషాలు పెట్టాను. తీసేసి స్టవ్ బంద్ చేయండి. స్టవ్ బంద్ చేసి వేరే దాంట్లో మార్చేసుకుందాం. ఇదిగోండి, మనకైతే ఇవి క్యూబ్స్ లాగానే వచ్చాయి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి అయితే టాస్ చేసుకుందాము. దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ ఉంటుంది కదా, మాయిశ్చర్ అంతా పోయేంత వరకు కొంచెంసేపు అయితే ఫ్లేమ్ పెద్దగా పెట్టేసాను, తొందరగా వెళ్ళిపోతుంది మాయిశ్చర్. తర్వాత దీన్ని ఒక రెండు నుండి మూడు నిమిషాలు ఇలా అన్ని వైపులా కూడా క్యూబ్కి మంచిగా ఇలా కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. దాంట్లోని వాటర్ అండ్ రిలీజ్ అయ్యేటప్పుడు ఒక్కోసారి టప్ టప్ సౌండ్ వస్తూ ఉంటుంది, చూసుకుంటూ చేసుకోవాలి. అంటే చూసారా, ఇలా పొడి పొడిగా వస్తుంది. యాక్చువల్గా పిల్లలకి మనకు ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఇవ్వాలి అన్నప్పుడు నేను ఓన్లీ వన్ అంటే వన్ టీ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసాను. ఇంకా కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు అంటే వేసేసి ఇలా మంచిగా దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత దీనిపైన పెప్పర్ పౌడర్ వేసేసి ఇచ్చిన ఈజీగా తినేస్తారు.
ఇదిగోండి, దీన్ని తీసేసి ఇలా ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేసుకుని దీంట్లోనే పోపు వేసేసుకుందాము. మనం మిక్సీ పట్టుకున్నది ఉంది కదా, దీన్ని వేసేసి దీంట్లో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు కుక్ చేసుకుందాము. వాటర్ కంటెంట్ పోయిందా లేదా, మంచి కుక్ అయింది ఎలా తెలుస్తుంది అంటే, ఇలా మనం కలిపేటప్పుడు ఈ యొక్క ప్యాన్కి అంటుకోకుండా వచ్చింది అంటే దీంట్లో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా పోయినట్టే. ఇదిగోండి, ఇది ఒక రెండు నిమిషాలు వదిలేసామంటే కింద డ్రై అవుతూ ఉంటుంది. ఇంకాసేపు ఎక్కువసేపు వదిలేస్తే మాడిపోతుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు వేసేసి ఫ్రెండ్స్, ఇవి ఈ సందర్భంలో ఒక మాట చెప్పాలనిపించింది. ఏ మనిషికైనా ఎంత విలువ ఇవ్వాలో అంతే ఇవ్వాలి. ఆ వాళ్ళు ఆ మనం ఇచ్చిన విలువను తీసుకోలే అనుకుని ఆ మనిషిని అక్కడికే వదిలేస్తే మన జీవితంలో చాలా ప్రశాంతంగా ఉంటాము. ఏమంటారు చెప్పండి? ఏదైనా అతి మంచిది కాదు కదా. చప్పట్లు రావాలి అంటే రెండు చేతులు కలిస్తేనే వస్తాయి, ఒక చేతితో వస్తాయా? రావు కదా. కారం ఎక్కువ వేస్తుంది అనుకోకండి, దాంట్లో ఆల్రెడీ సాల్ట్ కూడా ఉంది, ఇంకా మనకి సాల్ట్ అవసరం లేదు. ఒకవేళ పడితే కొంచెం చిటికెడ పడితే, అంతకు మించి అయితే ఎక్కువ పట్టదు. ఇలా కారం వేసినప్పుడు ఒక్క రెండు నిమిషాలు అనేసి నేను ఇంకా ఒకసారి కలిపేసి వాటర్ వేసి ఇవన్నీ వేసేసి శారీ మార్చుకొని వచ్చే లోపల ఈ కర్రీ కుక్ అయిపోతుంది. తర్వాత డిష్ అవుట్ చేసేసి టెంపుల్కి వెళ్ళేసి వచ్చామంటే అయిపోతుంది. ఎందుకంటే గుడికి వెళ్ళేసి వచ్చేసరికి లేట్ అయిపోతే మళ్ళీ ఆకలి వేస్తుంది కదా, అందుకనే వంట చేసేసి అన్నం కర్రీ చేసేసి వెళ్ళిపోతున్నాను. ఫైనల్గా అయితే కసూరి మేతి వేసేసాను. కసూరి మేతి వేస్తే ఈ యొక్క పన్నీర్ కర్రీకి అయితే మంచి టేస్ట్ వస్తే గుర్తుపెట్టుకుని మనకి రెస్టారెంట్లో వచ్చేటువంటి ఫ్లేవర్ ఈ యొక్క కసూరి మేతితోనే వస్తుంది. దీన్ని ఒక్కసారి దీంట్లో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుని ఇంకో రెండు నిమిషాలు ఉంచేసుకుందాము. స్మెల్ అయితే సూపర్ అదిరిపోతుంది. ఒకవేళ సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే తినేటప్పుడు చూసి వేసుకుందాం. కొంచెం గరం మసాలా వేస్తాను ఫైనల్. కొంచెం గరం మసాలా వేసేసుకున్నాను. వచ్చిన తర్వాత ఏ డ్రెస్ వేసుకుంటే కూడా తీసి పెట్టుకోపోయినారు. ఇప్పుడు ఖాళీగానే ఉన్నారు, మళ్ళీ అప్పటికి వచ్చి మళ్ళీ అప్పటికి సాగు కొడతారు.